Hi Pradeep, good evening అండి. ఫస్ట్ లైక్ డౌన్ కోమలి గారు. హాయ్ హేమంత్. ఈ గేదె పేడ. అవును, నీకోసమే గేదె పేడ. మొహానికి రాసుకో. అందుగా క్వశ్చన్ మార్క్. నాకు కావాలి గోరింటాకు అక్క. హాయ్ అజయ్, గుడ్ ఈవినింగ్. తీసుకోండి గోరింటాకు. Like okay, thank you so much, thank you. Hi Hemanth, అదేంటో తెలీదా గోరింటాకు? Hi Dumbureddy, good evening. Good evening sis, ఎలా ఉన్నారు? Fourth like okay, thank you so much, thank you. Hi friends, good evening. అందరూ సండే స్పెషల్ ఏం చేశారు? ప్లీజ్ పక్కనున్న సింబల్స్ గుర్తుని టచ్ చేయండి. ఎక్కువ మందికి లైవ్ రికమెండ్ అవుతుంది. ప్లీజ్ దయచేసి గమనించగలరు. మాకు కూడా గోరింటాకు చెట్టక్క. అవునా? ఓకే, మాకు లేదు. పక్కింటి ఆంటీ వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చుకున్నా. మా ఇంట్లో గోరింటాకు లేదు. ఇంకా నయం తినలేదు. మీరు తింటారని చేయి చాపాను కదా, తీసుకొని తినేసాయి హేమంత్. తీసుకోండి, చుక్కలు చుక్కలు తీసుకొని తినేసేయండి. నేను పంపిస్తా అక్క. అవునా? Okay, thank you. చలికి చేయి వణికిపోతుంది గోరింటాకు పెడితే.
యమ్మీ మళ్ళా మా పొట్టి పంది పోతదేమో. అవునా? నా పొట్ట పందిన? అయ్యో! అంటే ఏంటి? మళ్ళా నా పొట్ట పంది పోతుందేమోనా అంటే ఏంటి? హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. Don't hide friends. ఇట్లో ఉన్న వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అందరూ? తిన్నారా అక్క? లేదంజీ, ఇంకా తినలేదు. మీరు తిన్నారా? ఏంటి ఈరోజు స్పెషల్? పొట్ట పండిపోతుందేమో. అవునా? పొట్ట ఎక్కడికి పండదులే. పొట్ట ఎక్కడికి వెళ్తుంది? ఇక్కడే ఉంటుంది పొట్ట. అది కడుపులోకి ఏమీ పోలేదు కదా పొట్ట పండడానికి. కొంపదీసి గోరింటాకు పొట్ట మీద రాసుకో హేమంత్, పొట్ట కూడా పండిపోతుంది. తింటే పొట్ట పండదు, నోట్లో నుంచి రక్తం వచ్చిద్ది. గోరింటాకు కూడా తింటారా? హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. Don't hide friends. Hi friends, please comment చేయండి. Don't hide friends. ఇట్లోకి వచ్చి వెళ్ళిపోతారంటే కామెంట్స్ చేసి మాట్లాడుకుంటాం. హాయ్ ప్రసాద్. మంచి మొగుడు వస్తాడు నీకు. ఆల్రెడీ పెళ్ళైపోయింది, ఇంకెందుకు? నోరు కూడా కిళ్ళి తిన్నట్లు నోరు కూడా కిళ్ళి తిన్నట్లుగా రెడ్‌గా అవుతుందేమో. ఆ! అవుతుంది తింటే. ఆకు నమిలి మింగితే కంపల్సరీగా అవుతుంది. హాయ్ హేము. ఫోన్ మొత్తం మీరే. ఫోన్ మొత్తం మీరేనా? నా ఫోన్‌లో నేను కాక ఇంకెవరుంటారు? హాయ్ నాగరాజు, గుడ్ ఈవినింగ్ అండి. బాగున్నారా? హాయ్ మదనోష్. ఆ!
Hi Madanesh, please my channel subscribe చేసుకోండి. ఎక్కడ నుంచి లైవ్ చూస్తున్నారు మీరు? మీకు పెళ్ళైనా మళ్ళా లాగలేరు, అందుకే అలా అన్నా. అవునా వేణుప్రసాద్? ఓకే, నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది. టూ కిడ్స్ కూడా ఉన్నారు. మర్చిపోయారు. ఏం మర్చిపోయారు Nagaraju? Ten years back picture టీపీలో. అవును, ten years back picture. Hi friends, అందరూ సారీ, డిన్నర్ చేశారా? ఏం చేస్తున్నారు? ప్లీజ్ కామెంట్ చేయండి. హాయ్ అయ్యప్ప, గుడ్ ఈవినింగ్ అండి. నమస్కారం. ఎలా ఉన్నారు? మీ పేరు వలీనా? ప్లీజ్ లైక్ చేయండి లైవ్లో ప్రతి ఒక్కరు. హాయ్ హేమంత్, ప్లీజ్ పక్కనున్న సింబల్స్ కొత్తని టచ్ చేయండి. లైవ్ ఎక్కువ మందికి వెళ్తుంది. ప్లీజ్ దయచేసి. హలో ఫ్రెండ్స్, ఉన్నారా? ఫాస్ట్గా కామెంట్ చేయండి. Game over. ఇంతకీ ఏం గేమ్ ఆడుతున్నారు? గేమ్ ఓవర్ అంటున్నారు. న్యూ ఇయర్ అయ్యప్ప తోడే కదా! అవునా? ఓకే అయ్యప్ప. సరే, డోర్ క్లోజ్ చేశారు. ఆ నాగవళిని. అవునా? Okay Vali, thank you. Please లైవ్లో లైక్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? హాయ్ హేమంత్. హాయ్ కొమ్ములు అక్క. Hi Shravani sis, good evening. ఎలా ఉన్నారు? హాయ్. గమ్మ గమ్మేంటి? ఒక శ్రావణి సిస్, న్యూ ఇయర్ అయిపోయింది కదా! ఎస్, అవును, అయిపోయింది. ప్లీజ్ అందరూ లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఉన్నారా? ప్లీజ్ కామెంట్ చేయండి. నోన్ హెడ్ ఫ్రెండ్స్ ఎట్లోని వాళ్ళందరూ ప్లీజ్ కామెంట్ చేసి మాట్లాడండి.
అది నేను హ్యాపీ న్యూ ఫ్రెండ్ అని నార్మల్‌గానే పెట్టాను, ఏదో జోక్‌గా అంతే. మరి పైన క్వశ్చన్‌లో పెట్టారు. అదా, అది ఊరికే పెట్టాను. అంటే హ్యాపీ సండే పెట్టబోయి హ్యాపీ అలాగే పెట్టేసి వదిలేసేసాను. ఓకే. Hi Thimmaraju. Good evening అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ లైక్ చేయండి. హాయ్ రెడ్డి గారు, బాగున్నారా? హాయ్ రెడ్డి, నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? ప్లీజ్ లైక్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు మీరు? హాయ్ రెడ్డి గారు, నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? ఉన్నారా? ప్లీజ్ కామెంట్ చేయండి. గుడ్ ఈవినింగ్ అండి. Good evening Reddy. Dinner చేశారా? ఏంటి స్పెషల్ ఈరోజు? ఈ కోమలి గారు ఎలా ఉన్నారండి? హాయ్ అరవింద్, నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
డిన్నర్ చేశారా? What special today? Good night. Hi అండి. ప్లీజ్ my channel subscribe అయినా చేసుకోండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు మీరు? గుడ్ అండి. Thank you for asking. Oh! Dinner చేశారా? Hi Muniraj. Hi Muniraj, good evening అండి. నమస్కారం. ఎలా ఉన్నారు? ప్లీజ్ my channel subscribe చేసుకోండి. Please like, share, support, comment and like చేయండి లైవ్లో తప్పకుండా. తిన్నారా అండి? మీరు తిన్నారా? లేదు అరవింద్, తినలేదు ఈరోజు ఇంకా. ఏమి డల్గా ఉన్నారు ఈరోజు? వావ్, గోరింటాకు. ఎస్, అవును. టెన్త్ లైక్ మనదే గోడలో. గుడ్ ఈవినింగ్, తిన్నావా? బాగున్నారా? Thank you so much Venkat మావయ్య, గుడ్ ఈవినింగ్. ఇంకా తినలేదు, బాగున్నాను. ఈరోజు ఇంకా తినలేదు. హ్యాండ్ వాష్ చేసుకొని తినాలి. ఇదో సండే స్పెషల్ ఏంటి కోమా? సండే స్పెషల్ ఏం లేదు. గోరింటాకు పూసింది కొమ్మ లేకుండా. Hi Bala, thank you so much, thank you, take care అమ్మ. రెడ్గా రావాలి మీ హ్యాండ్కి అందం. అవునా? ఓకే. గోరింటాకు నాకు కూడా చాలా ఇష్టం. నాకు కూడా పెడతావా కోడలు చెప్పు. షూర్, తప్పకుండా పెడతాను వెంకట్ మావయ్య. ఓకే, పెడతాను. Welcome.
హలో ఫ్రెండ్స్ ఉన్నారా? ప్లీజ్ కామెంట్ చేయండి. హలో గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ ఉన్నారా? ప్లీజ్ కామెంట్ చేయండి. Don't hide friends. హైడ్లో ఉన్న వాళ్ళందరూ ప్లీజ్ కామెంట్ చేసి మాట్లాడండి. ఏం చేస్తున్నారు? Tenth like thank you so much. Thank you Bala.
Yeah, come on. Come on.
Hi friends, please comment చేయండి. Don't hide friends.